అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అమృత్ థియేటర్ వద్ద అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షులు పటేల్ సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువత అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అనంతపురం అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షులు పటేల్ సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువత అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య మాట్లాడుతూ, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ వారోత్సవాల్లో భాగంగా గత వారం రోజులుగా వివిధ కార్యక్రమాలతో పాటు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. అందులో భాగంగా ఈరోజు రామ్ చరణ్ జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ముందుగా రామ్ చరణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి పూలు వేసి టెంకాయలు కొట్టి ఆ తర్వాత కేక్ కట్ చేసి జై రామ్ చరణ్ జై రామ్ చరణ్ అంటూ నినాదాలు చేశారు. రామ్ చరణ్ ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షులు పటేల్ సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువత అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, సీనియర్ చిరంజీవి అభిమాని వెంకటరాముడు, ఓబులేష్, హరి, వంశీ, షేక్షా, అనిల్, ఖాజా, క్రాంతి, నిజాం, రాజు, రోహిత్, భాస్కర్, శ్రీనివాసులు, మనోహర్, షాహిద్, అనిల్, మహిమరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జాకెట్ లేకపోతే ఊరికే నిన్ను.
అదే క్లీన్ చేయ మళ్ళా బట్టతో తుడిచిన.
వచ్చింది.
ఏ కరెక్ట్ వచ్చిందిలే మచ్చా సాంగ్.
జై రామ్ చరణ్, జై రామ్ చరణ్, జై గ్లోబల్ స్టార్, జై గ్లోబల్ స్టార్, జై గ్లోబల్ స్టార్, జై రామ్ చరణ్, జై రామ్ చరణ్, జై రామ్ చరణ్, జై ఆసియా, జై ఆసియా, జై ఆసియా.
వీడియో తీమని వీడియో తీసే ఇంకా నువ్వు తీలేడా?